అన్నమయ్య జిల్లా మదనపల్లిలోని దారుణం చోటు చేసుకుంది. నగల కోసం మహిళను చంపి గుట్టుచప్పుడు కాకుండా ఖననం చేశారు దుండగులు. గత నెల 29న ఈ హత్య జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే మృతురాలు స్వర్ణకుమారి ధర్మవరం సిఐ నాగేంద్ర ప్రసాద్ తల్లి. ఇంట్లో ఒంటరిగా ఉంటున్న స్వర్ణకుమారి అదృశ్యం కావడంతో Madanapalle పోలీసులకు సిఐ నాగేంద్ర కంప్లైంట్ చేయడంతో ఈ నెల 2న మిస్సింగ్ కేసు నమోదైంది. దీంతో విచారణ చేపట్టిన పోలీసులు దర్యాప్తులో దారుణం బయటపడింది. కొన్ని రోజుల క్రితం స్వర్ణకుమారి ఓ స్వామీజీని కలిసి తిరిగి వెళ్తుండగా వెంకటేష్ అనే దుండగుడు నగల కోసం ఆమెను హత్య చేసి పాతిపెట్టారు. పోలీసులు నిందితుడిని వెంకటేష్తో పాటు అతనికి సహకరించిన మరో వ్యక్తిని అరెస్టు చేశారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ.
సౌజన్య, Annamayya జిల్లా మదనపల్లెలో దారుణం చోటు చేసుకుంది. నగల కోసం ఓ మహిళను అతి దారుణంగా చంపి గుట్టు చప్పుడు కాకుండా ఆమె మృతదేహాన్ని పూడ్చివేసిన ఘటన కూడా ఆలస్యంగా వెలుగు చూసింది. మృతురాలు ధర్మవరం సిఐ నాగేంద్ర ప్రసాద్ తల్లిగా కూడా గుర్తించడం కూడా జరిగింది. ఇక కొడుకు సిఐగా ధర్మవరంలో విధులు నిర్వహిస్తుండడంతో ఆమె భర్త కూడా లేకపోవడంతో Madanapalle లో ఇంట్లో ఒంటరిగా స్వర్ణకుమారి ఉండేవారు. ఆమెకు ఆధ్యాత్మిక భావాలు కూడా ఉండడంతో తరచూ స్వామీజీల దగ్గరికి వెళ్లి వస్తూ ఉండేవారు. ఇదే రీతిలో ఈ గత నెల 29వ తేదీన స్వర్ణకుమారి Madanapalle లో ఉన్న ఒక స్వామీజీని కలిసి తిరిగి వస్తుండగా వెంకటేష్ అనే వ్యక్తి, అంటే ఇతను ఆమెకు ముందుగానే తెలిసిన వ్యక్తి కాబట్టి ఆమె నమ్మకంగా అనుకునింది. అయితే ఒక్కసారిగా ఆమె నగల కోసం, ఒంటి మీద ఉన్న నగల కోసం ఆమెతో గొడవపడి ఆమెని చంపేసి దారుణంగా హత్య చేసి గుట్టు చప్పుడు కాకుండా ఎవరికి తెలియకుండా ఉండేదానికి అక్కడే దగ్గరలోనే పూడ్చి వేసి ఆ తర్వాత ఏమీ తెలియనట్టు వెంకటేష్ వెళ్లిపోయాడు. వెంకటేష్ కి ఈ హత్యలో ఇంకో మరో వ్యక్తి కూడా సహకరించినట్టుగా కూడా తెలుస్తోంది. గత నెల 29న ఈ హత్య అయితే చోటు చేసుకుంది. అయితే తల్లి లేకపోవడంతో, తల్లి నుంచి ఫోన్ కూడా ఏమి రాకపోవడంతో సిఐ నాగేంద్ర ప్రసాద్ కి అనుమానం వచ్చి ఆయన Madanapalle చేరుకుని స్థానిక పోలీస్ స్టేషన్ లో కూడా ఫిర్యాదు చేశారు. అయితే పోలీసులు విచారణలో ఈ దారుణం అయితే వెలుగు చూసింది. ఆమెకి ఎవరైతే మృతురాలకు దగ్గరగా ఉన్న వ్యక్తులు, తెలిసిన వ్యక్తులను విచారణ చేపట్టే నేపథ్యంలో అతనికి వాళ్ళకి ఈ వెంకటేష్ మీద అనుమానం వచ్చింది. దీంతో అతను గట్టిగా నిలదీయగా అసలు విషయం అతను ఒప్పుకున్నాడు. తాను హత్య చేసినట్లు చెప్పి ఎక్కడైతే హత్య చేసి పాతి పెట్టాడో ఆ ప్లేస్ కూడా పోలీసులకు చూపించిన పరిస్థితి అయితే ఉంది. దీంతో నిందితుడిని, అతను సహకరించిన మరో వ్యక్తిని కూడా పోలీసులు అరెస్టు చేశారు. ఇక్కడ మృతురాలకు సంబంధించి ఆ మృతదేహాన్ని తీసి పోస్టు మార్టం చేసే ఆలోచనలో ప్రస్తుతం పోలీసులు ఆ పనుల్లో నిమగ్నమైన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. సాక్షాత్ ఒక సిఐ తల్లిని ఈ విధంగా హత్య చేయడం స్థానికంగా కలకలం రేపిందని చెప్పొచ్చు. దీనిపైన పోలీసులు అయితే విచారణ కొనసాగిస్తున్నారు. సౌజన్య.